హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో ఒక మంచి sweet రెసిపీని చూపించబోతున్నాను. అదేంటో కాదండి, గోధుమ పిండి halwa. ఈ halwa అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుందనమాట. ఇంకెందుకండి ఆలస్యం, ఆలస్యం చేయకుండా సూపర్ tasty గా ఉండే ఈ గోధుమ పిండి halwa తయారీ విధానం చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి రెండున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పంచదారని కూడా యాడ్ చేసుకుని ఈ పంచదారని చక్కగా కరిగించుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం నేను కొద్దిగా కుంకుమ పువ్వును కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ పంచదార చక్కగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. పంచదార చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కదుపుతూ ఒక మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. గోధుమ పిండి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను అన్నీ కూడా ఒకటే కప్తో మెజర్ చేసి చూపిస్తున్నాను. ఇలా అన్నీ ఒకటే కప్తో మెజర్ చేసుకున్నట్లయితే మనకి ఈ sweet recipe పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. ఇప్పుడు ఇందులోకి ఏదైతే కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని కదుపుతూ మరొక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ గోధుమ పిండిని చక్కగా కుక్ చేసుకోవాలి. గోధుమ పిండిని ఇలా నెయ్యిలో వేయిస్తుంటే కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఈ halwa ప్రిపేర్ చేసిన తర్వాత కంటికి ఇంపుగా, నోటికి చాలా రుచిగా, చాలా చాలా బాగుంటుంది. ఈ halwa ప్రిపేర్ చేసిన ఒక పది నిమిషాల్లో ఈ halwa అయిపోతుందన్నమాట. అంత tasty గా ఉంటుంది. గోధుమ పిండి ఈ విధంగా కలర్ చేంజ్ అయింది కదా, చాలా వరకు గోధుమ పిండి చక్కగా నెయ్యిలో ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా మనం ముందుగా మరిగించి పెట్టుకున్న పంచదార నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇలా కదుపుతూ యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన గోధుమ పిండి ఉండలు కట్టదనమాట. ఈ halwa ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇంచుమించుగా ఒక ముప్పై నిమిషాల వరకు సమయం పడుతుంది. పంచదార నీళ్ళను యాడ్ చేసిన తర్వాత మరొక ఐదు నుంచి పదిహేను నిమిషాల పాటు కంటిన్యూస్గా గరిటతో కదుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో ఈ halwa ని కుక్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం సపరేట్ అయినంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ halwa ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే ఈ halwa ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ halwa స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా గరిటతో కదుపుతూనే కుక్ చేసుకోవాలి. అప్పుడే చక్కగా కుక్ అవుతుంది. నెయ్యి ఈ విధంగా సపరేట్ అవుతుంది కదా, అంటే ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. అలాగే వీటితో పాటుగా మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ halwa చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఈ స్వీట్ రెసిపీని అచ్చంగా నెయ్యితో చేసుకున్నాం కాబట్టి చాలా చాలా హెల్దీ అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఇది మంచి tasty అండ్ హెల్దీ రెసిపీ అనమాట. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో tasty గా ఉండే ఈ స్వీట్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.